జహీరాబాద్: యువత ఎక్కువగా చెడు మార్గంలో నడవడానికి ప్రధాన కారణం సినిమాలేనని, సినిమా చూపించే చెడుకు ప్రభావితం కాకుండా దానిలోని నీతిని గుర్తించాలన్నారు. ఒక వ్యక్తి జీవితంలో మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు చాలా కీలకమని, కష్టపడి చదివి గోల్స్ ను నెరవేర్చుకున్నట్లయితే జీవితం చాలా అందంగా ఉంటుందని మాదక ద్రవ్యాల నిరోధక శాఖ డీఎస్పీ పుష్పకుమార్ అన్నారు. శుక్రవారం పట్టణంలోని మాస్టర్ మైండ్ జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గుట్కా, సిగరెట్ వంటి వాటికి బానిసలైతే సర్వస్వం కోల్పోవాల్సి వస్తుందన్నారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, మన తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి చదివితే ఉన్నత శిఖరాలను అధిరోహించగలరన్నారు. విద్యార్థిని విద్యార్థులుగా ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని నెరవేర్చుకునే దిశగా కృషి చేయాలి. అంతేగాని అనవసర చెడు వ్యసనాలకు బానిసలై తల్లిదండ్రులకు, దేశానికి భారంగా మిగలకూడదన్నారు. భారతదేశ పౌరులుగా పుట్టడం మన అదృష్టమని, భారత పౌరులుగా దేశానికి ఏదో రకంగా ఉపయోగపడాలన్నారు. నూతన చట్టాల గురించి అవగాహన కలిగి మంచి మార్గంలో నడవాలని నూతన చట్టాల గురించి అవగాహన కలిగి మంచి మార్గంలో నడవాలని యువతకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ కాశీనాథ్, జాగృతి డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ సుభాష్ రెడ్డి, మహిళా ఎస్ఐ హారిక, మాస్టర్ మైండ్ కళాశాల ప్రిన్సిపాల్, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మీ న్యూస్ ప్రతినిధి కె అశోక్, జహీరాబాద్ ఇన్ఛార్జ్.
కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతుంది. పోలీస్ శాఖ అంటే ఏదో రోడ్డు మీద ఉండి ట్రాఫిక్లో ఫైన్ వేయడము, ఓకేనా, ఆ, అలాంటివి కాకుండా ఇలాంటి వెల్ఫేర్ వెల్ఫేర్ అన్నట్టు పబ్లిక్ అందరూ కూడా సంక్షేమాన్ని సంక్షేమంగా సంపూర్ణ సంక్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఆ ఉద్దేశంలోని భాగంగా మన గౌరవ డిఎస్పీ గారు రావడం జరిగింది. ఇక్కడ ఏముంది క్యాప్షన్ ఏముంది? Say no to drugs, choose a better life. ఓకేనా? సైబర్ క్రైమ్ గురించి కానీ ఇప్పుడు మనం ఈ జనరేషన్లో నడుస్తుంది రెండే. మనకు మన సామాజిక రుగ్మతలు అంటాం మనం మన తెలుగు భాషలో చెప్పుకోవాలనుకుంటే, అంటే సోషల్ ఈవిల్స్. ఓకేనా? ఇంగ్లీష్ మీడియమా ఇదంతా?